హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో front close back open blouse stitching అనేది చేస్తున్నాను. దీని యొక్క కటింగ్ ఆల్రెడీ నిన్న పోస్ట్ చేశాను కదా, ఎవరైతే చూడలేదో వెళ్ళి ఒకసారి విజిట్ చేసేయండి. సో నేను ఆల్రెడీ లైనింగ్ క్లాత్ అన్నది అటాచ్ చేసి ఎక్స్ట్రా ఉన్న ఒరిజినల్ క్లాత్ని కటింగ్ చేసి పెట్టుకున్నాను. సో blousestitching చెప్పే ముందు ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వచ్చేస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో బ్లౌజ్ని అయితే ఇలా ఆఫ్గా ఫోల్డ్ చేశాను. ఫస్ట్ 3 ఇంచెస్కి మార్కింగ్ అన్నది పెట్టాను. మార్కింగ్ పెట్టిన తర్వాత మనం జనరల్గా ఫ్రంట్ డాట్ ఏ విధంగా మార్కింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తామో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను నేను ఇక్కడ. సో చూసారు కదా, ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇలా షోల్డర్కి స్ట్రైట్గా ఉండాలి ఈ డాట్ అనేది. ఇలా పెట్టి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటున్నాను. సో ఇటు సైడ్ డాట్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. షోల్డర్కి స్ట్రైట్గా ఉండాలన్నమాట, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఈ మిడిల్లోకి కరెక్ట్గా రావాలి మిడిల్ డాట్. సో అందుకోసం నేను బ్లౌజ్ని ఇలా ఫోల్డింగ్ అనేది చేశాను. ఇక్కడ ప్లస్ సింబల్లా పెట్టాను చూసారా, అక్కడికి రావాలి డాటు. సో మనకి ఇటు 2.5 అటు 2.5 ఉండాలి. సో అందుకోసం మధ్యలో నేను 2.5 వచ్చినట్టుగా పెట్టి 5 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేశాను. ఇలా మిడిల్లో డాట్ అనేది వేసుకుంటూ వచ్చేయాలి. సో అయిపోయింది. కొంచెం నీట్గా రావడం కోసం ఇంకో స్టిచ్ అన్నది వేస్తున్నాను. అందులోని ఇది మిడిల్ స్టిచ్ కదా, ఇంకో స్టిచ్ వేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. సో ఇలా స్టిచ్ వేసుకుంటూ వచ్చేసాను. ఇప్పుడు ఈ రెండు డాట్స్ అయిపోయాయి కదా, ఇంకా చంక వైపు నుండి మెయిన్ డాట్కి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ రావాలి. సో ఈ డాట్ ఎంత లెంత్ ఉండాలంటే మనం మెయిన్ డాట్ స్టిచ్ చేసాం కదా, దానికన్నా దాని నుండి ఒక 1.5 ఇంచ్ అన్నది పైకి మార్కింగ్ చేసుకొని మనం డాట్ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఇక్కడ నేను 5.5 ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇలా ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేసాను. సేమ్ ఇటు సైడ్ కూడా అదే విధంగా మార్కింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయడమే.
సో ఇప్పుడు కిందన పట్టీ అన్నది అటాచ్ చేయాలన్నమాట. చూసారు కదా, షేప్ అదంతా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నేను కూర ఉన్న పీస్ అయితే తీసుకుంటున్నాను. స్టార్టింగ్ నుండి ఇలా స్టిచ్ చేసుకొని ఇక్కడ డాట్ ఎక్కడైతే వచ్చిందో అక్కడ చిన్న ప్రిల్ అన్నది ఇచ్చుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. సేమ్ ఇక్కడ కొంచెం మనం చిన్నది ఇలా ఇక్కడ కూడా ఒక ప్రిల్ ఇచ్చుకోవాలి. ఆ మిడిల్ పాయింట్లో ఇచ్చుకొని ఇక్కడ డాట్ వచ్చిన దగ్గర ఇంకో ప్రిల్ ఇచ్చుకోవాలి. మొత్తం అంతా స్టిచ్ చేయడం అయిన తర్వాత మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా టాప్ స్టిచ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అన్నది ఫినిష్ అయిపోయినట్టే. సో ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే నేను కటింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్లో డాట్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. అందుకోసం ఇలా మిడిల్కి 2 ఇంచెస్ అయితే మనం ఎక్స్ట్రా ఖర్చు కోసం ఉంచాం కదా, ఆ 2 ఇంచెస్ కాకుండా మిడిల్కి ఫోల్డ్ చేసి ఆ 2 ఇంచెస్ అంటే వదిలేయాలన్నమాట. వదిలేసి మిడిల్కి ఫోల్డ్ చేసి అక్కడ ఒక చిన్న టక్ ఇచ్చుకొని మీకు ఎంత హైట్ ఉన్నదో ఆ హైట్ బట్టి బ్యాక్ సైడ్ డాట్ అనేది మార్క్ చేసుకోవాలి. మీకు ఒకవేళ అలా తెలియలేదు అనుకోండి, మనం టోటల్ blouse యొక్క హైట్ ఎంత పెట్టామో అందులో 4వ భాగానికి మనం డాట్ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు డాట్ వేయడం అయిన తర్వాత మనం ఊక్సులు పట్టి అదేవిధంగా కాజా పట్టి స్టిచ్చింగ్ అనేది చేసుకుందాం. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఊక్సులు పట్టి అన్నది స్టిచ్ చేశాను. ఒక క్లాత్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ టాప్ స్టిచ్ అన్నది వేసుకున్నాను. ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసి మొత్తం అంతా కూడా ఇంకో స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేస్తున్నాను. సో ఈ స్టిచ్ అయితే ఇలా కింద నుండి స్టార్ట్ చేసి ఇలా ఈ చివరన కార్నర్ నుండి స్టిచ్ చేసుకుంటూ వచ్చేయడమే. సో ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని అంతటినీ కూడా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక సైడ్ మనం తాళ్ళు పట్టి అన్నది స్టిచ్చింగ్ చేసుకోవాలి. దానికోసం క్లాత్ని అయితే కట్ చేస్తున్నాను, ఒరిజినల్ క్లాత్. ఎందుకంటే ఇది మనకి బయటికి కనబడుతుంది కాబట్టి ఒరిజినల్ క్లాతే తీసుకోవాలి. కొన్ని బాగా పల్చగా ఉంటాయి, అలాంటివి అయితే మీరు లోపల లైనింగ్ క్లాత్ కానీ పెట్టుకున్నట్లయితే స్టిఫ్గా ఉంటుంది, బాగుంటుంది. మనకి తాళ్ళు అవి వేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది, జారిపోకుండా. సో ఇదైతే మరి అంత పర్వాలేదు, అందుకని నేను డబల్ లేయర్ మీద అయితే తీసుకున్నాను. ఇక్కడ తీసుకొని ఇలా తాళ్ళు పట్టి అన్నది స్టిచ్చింగ్ చేస్తాను.
సో ఇలా చేసిన తర్వాత ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఎదురెదురు పెట్టుకొని ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ కనుక ఉంటే కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు నీట్గా వస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒకసారి ఫ్రంట్ పార్ట్ అనేది ఆల్రెడీ స్టిచ్చింగ్ చేస్తాం కదా పూర్తిగా. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ మీద పెట్టుకోండి. ఇంకా మనం నడుం పట్టి అనేది అటాచ్ చేయలేదు కదా, ఏమైనా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఈ స్టేజ్లో కటింగ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో చూడండి, ఇప్పుడైతే నేను ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేస్తున్నాను. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం నడుం పట్టి అన్నది అటాచ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తున్నాను. సో ఎక్కడైతే డాట్ వచ్చిందో అక్కడ ఒక ప్రిల్ పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఇక్కడ ఒక half inch cloth extra cutting చేసుకొని ఇలా లోపల వైపు ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసినట్లయితే మనకి ఓపెన్ చేసినప్పటికీ నీట్గా ఉంటుందన్నమాట. సేమ్ ఇక్కడ కూడా అంతే, తాళ్ళు పట్టి స్టార్ట్ అయిన దగ్గర లోపలికి ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఫోల్డ్ చేసి ఇలా డాట్ వచ్చింది కదా, ఆ డాట్ దగ్గర అయితే ఒక హాఫ్ ఇంచ్ అలా ప్రిల్లా పెట్టేసుకుంటే నీట్గా ఫినిషింగ్ అన్నది వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇలా ఓపెన్ చేసి ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం అంతా కూడా ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకుంటున్నాను ఇక్కడ నేను. సేమ్ ఇక్కడ కూడా అంతే. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ పెట్టి షోల్డర్స్ జాయింట్ చేసుకోవాలి. సో షోల్డర్ జాయింట్ చేయడానికి అయితే ఇలా ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ పెట్టి ఈక్వల్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఫస్ట్ సైడ్ జాయింట్ చేస్తాం కదా, అక్కడ ఈక్వల్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఏమైనా ఎక్స్ట్రా ఉందనుకోండి కింద వైపున కటింగ్ చేసుకోవాలి. మనం ముందే కటింగ్ చేసుకున్నాం కాబట్టి ఈక్వల్గానే ఉంది. సో ఇక్కడ షోల్డర్ అనేది జాయింట్ చేశాను. షోల్డర్ జాయింట్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే మనం డబుల్ స్టిచ్ అన్నది వేసుకోవాలన్నమాట. సో ఇలా డబుల్ స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ కాదు, ఫస్ట్ అయితే నెక్ షోల్డర్ జాయింట్ చేసిన తర్వాత ఎప్పుడైనా సరే మనం ఫస్ట్ నెక్కి హెమ్మింగ్ పట్టి అన్నది అతుక్కోవాలి. అదే ఇలా క్రాస్ పీసులు తీసుకోవాలి. దీనికైతే ఇలా ఒక పాదం వరుసించిన గ్యాప్ ఇచ్చుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం అంతా కూడా అదే ప్రాసెస్లో స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే.
సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, చాలా ఈజీ మెథడ్లో చెప్తున్నాను, కొత్త వారికి కూడా ఈజీగా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలా మొత్తం అంతా కూడా ఇదే ప్రాసెస్లో స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ ఏంటంటే మనం షోల్డర్ జాయింట్ చేసాం కదా, ఆ షోల్డర్ జాయింట్ చేసింది బ్యాక్ సైడ్ ఖర్చు అన్నది ఉంటుంది, అది బ్యాక్ పార్ట్కి వచ్చినట్లుగా పెట్టుకోండి. అప్పుడు ఫ్రంట్ సైడ్ మీకు లుక్ బాగా ఉంటుంది. ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఈ చివరికి వచ్చేసరికి మనం ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉంచుకొని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ చిన్నది స్టిచ్చింగ్ రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో మనం టక్స్ అన్నవి ఇచ్చుకోవాలి. ఎక్కడైతే షేప్ ఇచ్చున్నామో ఆ షేప్ దగ్గర కూడా ఇలా చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఆ క్లాత్ని బయటికి ఓపెన్ చేసి లోపలికి ఫోల్డ్ చేసి ఇలా ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ రావాలి. సో మొత్తం అంతా కూడా ఇలా టాప్ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం అంతా కూడా ఈ టాప్ స్టిచ్ అన్నది మనం లైనింగ్ క్లాత్ మీదే వచ్చినట్లుగా వేసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ మీదకి అయితే రాకూడదు. సో మొత్తం అంతా కూడా ఇదే విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరూ తప్పనిసరిగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు కాకపోయినా మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. సో లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. నేను ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయట్లేదు, ఎందుకంటే మీకు అర్థమవుతుంది అనేసి, ఎవరైతే కొత్త వారు ఉన్నారో వాళ్ళందరికీ ఈజీగా అర్థం అవ్వాలని నా ఉద్దేశం. సో ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకున్నాను కదా. మీరైతే బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది, ఆ క్లాత్ని అయితే కటింగ్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకుందాం. మనం కటింగ్ చేసేటప్పుడే టక్స్ ఇస్తాం కాబట్టి ఏది ఫ్రంట్ పార్ట్ ఏది బ్యాక్ పార్ట్ మనకి ఈజీగా తెలిసిపోతుంది. సో ఫ్రంట్ పార్ట్ హ్యాండ్ ఫ్రంట్కి వచ్చినట్టు, బ్యాక్ పార్ట్ హ్యాండ్ బ్యాక్ వచ్చినట్లుగా పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. హ్యాండ్కి కూడా ఎప్పుడు హ్యాండ్ జాయింట్ చేసిన తర్వాత కూడా మనం డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. అందుకోసం రిటర్న్ తిప్పి మళ్ళీ ఇంకొకసారి స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఇలా చేసిన తర్వాత లాస్ట్లో రఫ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ ఏదైనా ఉంటే కటింగ్ అనేది చేసుకోవాలి.
సో చాలా నీట్గా వచ్చేసింది, చూసారు కదా. ఇది చాలా చిన్న సైజ్ blouse ఫ్రెండ్స్, అంటే స్మాల్ సైజ్ కన్నా కూడా చాలా చిన్నది. Arm loose one side arm loose 6 కన్నా తక్కువ, ఒక 5.5 అలా అనుకోండి. కాకపోతే నేను 6 ఇంచెస్ వరకు పెట్టాను, ఎందుకంటే మళ్ళీ కొంచెం పర్లేదు, ఒక హాఫ్ ఇంచ్ లూజ్ ఉన్నా పర్లేదు కదా, మరీ చిన్నదైనా సరే అంత బాగోదు అనేసి కస్టమర్ని అడిగి నేను ఆ విధంగా అయితే స్టిచ్ చేశాను. సో కస్టమర్కి కూడా బాగా సరిపోయిందిలేండి, మరి అంత టైట్ కాదు అంత లూజు కాదు, బాడీకి అద్దినట్టుగానే వచ్చింది. సో ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. సేమ్ అది ఎలా అయితే స్టిచ్ చేసామో సేమ్ అదే విధంగా ఈ హ్యాండ్ని కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. లాస్ట్లో రఫ్ చేసుకుని మళ్ళీ రిటర్న్ తిప్పి ఇంకొక డబల్ స్టిచ్ అన్నది వేసుకుంటూ రావాలి. సో ఇలా డబల్ స్టిచ్ వేసుకుని లాస్ట్లో రఫ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి మొత్తం blouse అంతా స్టిచ్చింగ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు సైడ్ జాయింట్ అన్నది చేసుకోవాలి. సో ఈ సైడ్ జాయింట్ చేయడానికి కూడా చాలామంది కష్టపడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అన్నమాట. సో వాళ్ళు ఏం చేయాలంటే ఈ వీడియోలో చూపించే విధంగా స్టిచ్చింగ్ చేసుకోండి. ఒకసారి ఈ blouse చూసేయండి, ఇది కూడా నేను స్టిచ్ చేసిందే, సేమ్ ఇదే సైజ్ blouse. వాళ్ళకైతే చాలా పర్ఫెక్ట్గా సెట్ అయ్యి ఇంకో blouse అయితే తీసుకొని వచ్చారనమాట. ఫస్ట్ మనం ఇలా మిషన్ మీద హ్యాండ్స్ పెట్టుకొని blouse యొక్క లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. చివరన హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని అక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టిన తర్వాత ఫస్ట్ అయితే ఇక్కడ రఫ్ చేసుకోండి. రఫ్ చేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ లూజ్ అంటే ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 6 ఇంచెస్ వరకు కూడా పెడుతున్నాను. ఫస్ట్ అయితే ఇలా బ్లౌజ్తో చెక్ చేశాను, ఒకసారి టేప్తో కూడా చూపిస్తాను. 6 ఇంచెస్ వరకు వచ్చిందనమాట. సో ఇప్పుడు కింద పార్టు పై పార్టు కరెక్ట్గా ఉన్నట్లుగా పెట్టుకోవాలి. అంటే ఒకదాని మీద ఒకటి మనం జాయింట్ చేసాం కదా, ఆ స్టిచ్లు కూడా ఒకదాని మీద ఒకటి వచ్చినట్లుగా పెట్టుకొని స్టిచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు అక్కడ ఆర్మ్ లూజ్ వరకు ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేసాను. ఇప్పుడు కిందన మనం మార్కింగ్ అన్నది చేసుకోవాలి. అందుకోసం ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ని అయితే ఇలా ఆఫ్గా ఫోల్డ్ చేశాను. ఇలా ఆఫ్గా ఫోల్డ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేశాను కదా, అలా మార్కింగ్ మీదుగా వచ్చినట్లుగా స్టిచ్చింగ్ అన్నది చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత లాస్ట్లో అయితే కొంచెం రఫ్ చేసుకున్నాను. రఫ్ చేసుకొని మళ్ళీ అదే కుట్టు పక్క నుండి ఇంకో కుట్టు కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి ఇంకొకసారి ఇంకో కుట్టు, మళ్ళీ ఇటు సైడు ఇంకో కుట్టు, ఇలా 3 సార్లు మనం కుట్టుకుంటూ వస్తే సరిపోతుంది.
చూసారా ఎంత స్ట్రైట్గా వచ్చేసాయో స్టిచెస్ అన్నవి. ఇప్పుడు మనం ఇంకొక వైపును కూడా కుట్టేసుకుందాం. సో ఫస్ట్ అయితే 4 ఇంచెస్కి మార్కింగ్ చేశాను. మార్కింగ్ చేసి కొంచెం రఫ్ చేసుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నాను, ఎవరికైనా అర్థం అవ్వకపోతే ఈ పార్ట్తో అర్థమవుతుంది అనేసి. సో ఫస్ట్ అయితే 6 ఇంచెస్కి ఆర్మ్ లూజ్ అనేది మార్క్ చేశాను. మార్క్ చేసిన తర్వాత పై కుట్టు నుండి కింద కుట్టుకి ఇలా కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను కింద మార్కింగ్ దగ్గరికి. ఇప్పుడు ఇటు సైడ్ పార్ట్ యొక్క లూజ్ని చెక్ చేసుకుంటున్నాను అనమాట. చెక్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అన్నది చేస్తున్నాను. చేసిన తర్వాత మళ్ళీ సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. సో లాస్ట్ వరకు కూడా అలా కుట్టుకుంటూ వచ్చేయాలి. లాస్ట్లో కొంచెం రఫ్ చేసుకోవాలి క్లాత్ని. సో ఇలా మొత్తం మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు మూడో కుట్టు అనమాట. ఇలా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఈ లాస్ట్లో కొంచెం రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని కూడా ఈక్వల్గా ఉన్నట్లుగా కటింగ్ చేసుకోవాలి. అటు ఇటు కాకుండా ఈక్వల్గా ఉన్నట్లుగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చివరి నుండి ఒక కుట్టు అన్నది వేసుకుంటూ వచ్చేస్తే మనకి మంచి నీట్ ఫినిషింగ్ అన్నది వస్తుందన్నమాట. సో ఇటు సైడ్ కూడా అంతే, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేసుకుంటున్నాను. ఇలా కటింగ్ చేసిన తర్వాత సేమ్ ఇటు సైడ్ కూడా అదే విధంగా చివరిన ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. అంతే ఫ్రెండ్స్, నేనైతే చాలా ఈజీ మెథడ్లో చెప్పాను అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగొచ్చు. అలాగే వీడియో కనుక నచ్చింది అనుకోండి లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. మరిన్ని ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ చేయడానికి నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Final look అయితే ఇలా ఉంది. ఎలా ఉందో చెప్పండి. Bye bye.